ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. కీర్తనల గ్రంథము 8వ అధ్యాయము 2వ చరణములో దైవజనుడు దావీదు భక్తుని ద్వారా దేవుడి మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు వారికి ఇశ్రాయేలులోని మరి సమాజ ప్రధానులందరూ కూడా వ్యతిరేకంగా లేచి మాట్లాడుతున్నప్పుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లేఖనాలను ఎత్తిపట్టి వారితో మాట్లాడుతూ ఉన్నాడు. వారిని అంటున్నాడు, మరి లేఖనములను మీరు ఎరగకుండా ఉంటున్నారా అని చెప్పి మత్తయి సువార్త 21వ అధ్యాయం 16వ వచనంలో వీరు చెప్పుచున్నది వినుచున్నావా అని ఆయన అడిగిరి. అందుకు యేసు, వినుచున్నాను. బాలుర యొక్క చంటి పిల్లల యొక్క నోట స్తోత్రము సిద్ధింపచేసి అను మాట మీరెన్నడూనూ చదవలేదా అని వారితో చెప్తూ వచ్చినట్లుగా బైబిల్ గ్రంథంలో రాస్తూ వచ్చినారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు పసిబాలురకు ఈ సంగతులు బయలుపరిచినట్లుగా దేవుడు తెలియజేస్తున్నాడు. మత్తయి సువార్త 11:25లో యేసు ప్రభు వారు చెప్తున్నాడు, ఆకాశమునకును భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసిబాలురకు బయలుపరిచి ఉన్నావని నిన్ను స్తుతించుచున్నాను అంటున్నాడు. అవును ప్రియులారా, సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి ఎరిగేటువంటి ఆ ధన్యతను మరి జ్ఞానులకు వివేకులకు మరుగు చేసి పసిబాలురకు దేవుడు బయలుపరుస్తూ వచ్చిన ఈ యొక్క గొప్ప విషయాన్ని మనము గమనించవచ్చు. మన యొక్క ఆధ్యాత్మిక దైనందిన జీవితంలో మనము దేవుని యొక్క విషయాలు తెలుసుకోవాలి అంటే, దేవుని రాజ్యంలో మనం ప్రవేశించాలి అంటే, మత్తయి సువార్త 18వ అధ్యాయంలో ప్రభు చెప్పినట్లుగా మీరు చిన్న బిడ్డల వంటి వారైతేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశింపలేరని ప్రభు సెలవిస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దైవజనమ, మరి మనము దేవుని ప్రజలంగా దేవుని పిల్లలంగా చేయబడితేనే తప్ప పరలోక రాజ్యంలో ప్రవేశించలేం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 27 నుంచి 29 వరకు, ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. దేవుడు నిన్నును కూడా ఏర్పాటు చేసుకుని ఉన్నాడు, ఎందుకనగా నీ ద్వారా తన నామం ఘనపరచబడాలని.